హలో అండి, నమస్తే. Welcome back to one more mini vlog, Yaswithasri vlogs. ఇదేంటి ఆటోలో వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? ఆటోలో వెళ్తున్నామండి. నివగాం నుంచి కొత్తూరు అయితే వెళ్తా ఉన్నాము. అది కూడా మిట్ట మధ్యాహ్నం 12 ఏమో అయింది. ఆ ఎండలో అయితే వెళ్తా ఉన్నాము. మా తోటికోడలు నేను కొత్తూరు వెళ్తున్నామండి నివగాం నుంచి. ఆ రోడ్లు, నివగాం రోడ్లకి అయితే నడుము నొప్పి వచ్చేసింది ఆటోలో కుదుపులకి. నాకైతే నిజంగా చాలా ఎండ కూడా ఉందండి దారుణంగా. కొత్తూరు ఎందుకు వెళ్తున్నామంటే నైటీలు కొనుక్కుందామని చెప్పి అయితే వెళ్తున్నాను. నేను నైటీలు తీసుకుంటానని చెప్పేసరికి మా తోటికోడలు వెళ్దాం పదా అన్నది. ఇంకా నైటీలు అయితే అక్కడ నైటీలు చూడడానికి చాలా బాగున్నాయి. సిటీలో దొరకవా అంత మంచి నైటీలు కానీ అనుకోవచ్చు, కానీ బాగుంటున్నాయి. ఇక్కడ కూడా బాగున్నాయి. రీజనబుల్ రేట్ ఉందని చెప్పి అయితే తీసుకున్నాను నేను. డబల్ హ్యాండ్స్ అయితే వచ్చి ఉన్నాయి, నాకు నచ్చాయి, తీసుకున్నాను. 3 నైటీలు, ఒక డ్రెస్ మెటీరియల్, ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసేసుకున్నాం. అప్పటికి లేట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఫంక్షన్ కూడా వెళ్ళాలి కదా అని దబా దబా అయితే చూసి సెలక్షన్ అయితే చేసుకుని తీసేసుకున్నానండి. కొత్తూరులో ఎంతమంది ఉంటారు కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా చెప్పండి. ఇది వచ్చేసి కొత్తూరులో చెరువు అండి. ఇక్కడ చాలామంది స్నానాలు అవి చేస్తారు, బట్టలు. నేను తీసుకున్న నైటీలు, డ్రెస్ మెటీరియల్ రేట్ ఎంత పడింది ఇప్పుడైతే చెప్తాను. రీజనబుల్ రేటే ఉంది, అందుకే నేను తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక డ్రెస్ మెటీరియల్ 350 రూపీస్ పడింది. ఓన్లీ కాటన్ డ్రెస్ మెటీరియల్. ఇది వచ్చేసి 3 నైటీలు. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. మొత్తం ఒకటి 200 అయితే పడింది. ఓన్లీ వన్ నైటీ వచ్చి మొత్తం 3 కలిపి 600 పడింది. ఇంకా వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి 800 పడింది. కాటనే, బాగుంది. ప్లాజో సెట్ వచ్చిందనమాట. చున్నీ, టాపు, ప్లాజో ప్యాంట్ అనమాట. చూడండి చూపిస్తాను. ఇది వచ్చేసి టాపు, ఇది వచ్చేసి ప్లాజో ప్యాంటు, ఇది వచ్చేసి కాటన్ది చున్నీ అనమాట. బాగుంది. ఎలా వచ్చేసి మొత్తం నైటీలు, డ్రెస్ మెటీరియల్. ఈ డ్రెస్ వచ్చేసి మొత్తం 1750 అయితే అయ్యింది. కొత్తూరులో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. జయ టెక్స్టైల్స్ షాప్ ఉంది అక్కడ. ఆటో దిగ్గానే రైట్ సైడ్లో అయితే ఉంటుంది కొంచెం ముందుకు వెళ్తే. చూడండి బాగున్నాయి నైటీలు అయితే. 200 పడిందంటే రీజనబుల్లే. నాకైతే వర్త్ అనిపించింది, అందుకే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. 3 అయితే తీసుకున్న ప్రస్తుతానికి ఆల్రెడీ ఉన్నాయి కదా అని చెప్పి. ఇవైతే ఈ సమ్మర్కి ఇలా సరిపోతాయి నాకు.